Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో ముస్లింలు భారీ ఎత్తున క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘటనను తీవ్రంగా ప్రతిఘటించారు. ఉగ్రవాదులు భారతదేశ పౌరులను నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేశారన్నారు. పాకిస్తాన్కు ముస్లింలకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులను ఏరి పారేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా చౌటుప్పల్ పట్టణంలో హైవేపై ముస్లిం మైనార్టీ పెద్దలంతా కలిసి భారతీయ చిహ్నం జెండాలు పట్టుకుని భారీగా ర్యాలీ నిర్వహించారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. పాకిస్తాన్ గూండాల్లారా ఖబర్దార్ అంటూ హెచ్చరికలు చేశారు. కులాలకు మతాలకు పాకిస్తాన్ చిచ్చు పెడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాకిస్తాన్పై ఇండియా తగిన బుద్ధి చెబుతుందని ముస్లిం మైనార్టీ నాయకులు తెలిపారు.
చాలా బాధాకరం. అట్టి విషయాన్ని మనమందరం కలిసి నిరసన తెలియజేస్తూ పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఈ ఇండియాలో వ్యతిరేక ర్యాలీలు తీయటం, క్యాండిల్ ర్యాలీలు తీయటం మనకు ఈ రోజు ఈ రావద్దనుకున్నాం. కానీ పాకిస్తాన్ గుండెల వల్ల, పాకిస్తాన్ టెర్రరిస్టుల వల్ల ఈ రోజు రావటం బాధాకరమైన విషయం. ఇలాంటి విషయాన్ని మనమందరం కలిసి, భారతీయులు అందరం కలిసి ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పాకిస్తాన్లో జరుగుతున్న టెర్రరిజాన్ని ఖతం చేయాలంటే భారత ప్రభుత్వం టెర్రరిస్ట్ పాకిస్తాన్ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పాకిస్తాన్ని ఎన్ని రోజులు బుజ్జగించుకుంటూ ఉంటాం, వాళ్ళని ఎన్ని రోజులు చూసుకుంటూ ఉంటాం? ఈ భారతదేశంలో కులాలకు మతాలకు చిచ్చు పెడతందుకు కులాల పేరు మీద ఈ టెర్రరిజాన్ని ఖతం చేయాలంటే భారతదేశం ఒక్కసారి పాకిస్తాన్ మీద దాడి చేయవలసిన అవసరం.